Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీకోసం, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని నా ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please keep the reading for my collective who are watching this video. What are the current feelings of collective partners towards them? What are the current energies of collective partner toward them? Please clarify. Two of Wands, okay. And the Sun, wow. Okay, so ఈ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి చాలా చాలా పాజిటివ్ గా థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ కి బ్యాక్ ఆఫ్ the mind మీతో ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక స్టెబిలిటీ ఉండాలి, ఒక కన్సిస్టెన్సీ రిలేషన్షిప్ లో మెయింటైన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఒక డీప్ థింకింగ్ లో ఉన్నారు ఈ పర్సన్. మీ కనెక్షన్ గురించి ప్లాన్ చేస్తున్నారు, ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని. Because ఈ పర్సన్ కి మీరంటే చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీకోసం అబ్సెసివ్ గా 24/7 ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ కి మీ ఆలోచనలు 24/7 ఉంటున్నాయి. సో దాని నుంచి ఈ పర్సన్ రియలైజేషన్ కి, I'm sorry, ఈ పర్సన్ రియలైజ్ అయింది ఏంటి అంటే మీరు తన హ్యాపీనెస్ అని. మీరు ఉంటే తను చాలా చాలా హ్యాపీగా ఉంటారు, అది ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు. అందుకనే మీ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎలా చేస్తే, ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే బాగుంటుంది అని డీప్ అనలైజేషన్ లో ఈ పర్సన్ ఉన్నారు. So let's clarify Two of Wands. Universe, please clarify, please clarify Two of Wands.
Ten of Swords, the Lovers, Seven of Swords, okay, and Ace of Cups. ఈ పర్సన్ కి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా చాలా బ్యూటిఫుల్ గా మీతో లైఫ్ ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్ చేయాలి, ప్యాషనేటెడ్ వేలో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఈ పర్సన్ డెఫినెట్ గా అనుకుంటున్నారు. అందుకే ప్లాన్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ లైఫ్ లో ఒక థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీని వదిలేసి రావాలా మీకోసం, ఆర్ ఎల్స్ ఆ థర్డ్ పార్టీని చీట్ చేసి మీ దగ్గరికి రావాలా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ కి మీ పైన చాలా చాలా అట్రాక్షన్ ఉంది, ఎమోషనల్ కనెక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ అన్నీ ఉన్నాయి ఈ పర్సన్ కి. బట్ ఈ పర్సన్ లైఫ్ లో ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ థర్డ్ పార్టీని వదిలించేసుకొనైనా రావాలి అనే ఒక ఆలోచన ఈ పర్సన్ కి ఉంది ఖచ్చితంగా. లేదు మీరే ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ స్టేజ్ లో ఉన్నారు అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనే ఒక ఎనర్జీలో కూడా కొంతమంది ఉన్నారు. So based on your situation. But ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఒక కంప్లీషన్ కోరుకుంటున్నారు. ఇక్కడ ఒక థర్డ్ పార్టీ నాకు స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ వల్ల ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతుంది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. చీటింగ్ జరుగుతుంది, సంథింగ్ ఒక ట్రస్ట్ ఇష్యూస్ వస్తున్నాయి ఇక్కడ అని పర్సన్ కనిపిస్తుంది. అంటే మీ లైఫ్ లో థర్డ్ పార్టీ ఉంది అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. దానివల్ల ఈ పర్సన్ కి చాలా చాలా పెయిన్ కాజ్ చేస్తుంది, చాలా బాధపడుతున్నారు. అందుకే ఈ పెయిన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. Because మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీకు ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తన ఎమోషన్స్ అన్ని ఫ్లో అవుతున్నాయి because చాలా చాలా అట్రాక్షన్ పుల్ అవుతున్నారు అనమాట ఈ పర్సన్. అండ్ మీరు ఇంకే పర్సన్ తోనైనా క్లోజ్ గా ఉన్నా ఈ పర్సన్ చూడలేరు, చాలా పొసెసివ్ గా ఉంటారు. అందుకని ఇక్కడ ట్రస్ట్, మీరెవరితోనైనా ఉన్నారేమో అనే భయాలు ఈ పర్సన్కి ఉన్నాయి, అనే ఎనర్జీస్ పుల్ అవుతున్నాయి. అందుకే ఈ పర్సన్ కి భయం, బాధ. అందుకే ప్లాన్ చేస్తున్నారు ఎలా వెళ్ళాలి, ఎలా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని. Because ఈ పర్సన్ కి అర్థం కావట్లేదు, చాలా బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ, చీట్ చేస్తున్నారు, మీరు జెన్యున్ గా ఉండట్లేదేమో అన్న భయాలు కూడా ఈ పర్సన్ కి ఉన్నాయి. సో మిక్స్డ్ ఎమోషన్స్. ఈ పర్సన్ కి మీరంటే ప్రేమ ఉంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, బట్ థర్డ్ పార్టీ ఉందేమో అన్న భయం ఉంది. అండ్ ఈ పర్సన్ లైఫ్ లో కూడా థర్డ్ పార్టీ ఉండొచ్చు, దానివల్ల మిమ్మల్ని కాదని వేరే థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలి అని కూడా ఆలోచిస్తుండొచ్చు.
So many energies are connecting ఇక్కడ. చాలా మంది చూస్తుంటారు కాబట్టి చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. But end of the day మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నా, ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నా, ఈ పర్సన్ మీ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. దానికోసం ప్లాన్ చేస్తున్నారు కూడా. Okay, so let's see the intentions of this person. Universe, please clarify what are the intentions of this person towards my collective. Please clarify. Justice. See, justice కావాలి ఈ పర్సన్కి, అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు, అందుకే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, అందుకనే మీ దగ్గరికి రావాలా వద్దా, ఎలా రావాలి, ఎలా న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అది ఈ పర్సన్కి చాలా చాలా బర్డెన్గా ఉంది. జస్టిస్ చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్కి ఈ పర్సన్. ఎక్కడో ఈ పర్సన్ చాలా ఒక డీప్ అనలైజేషన్లో ఉన్నారు, స్టాగ్నెంట్ ఫీల్ అవుతున్నారు, ఎవరితో మాట్లాడట్లేదు, చాలా లోన్లీగా ఒంటరిగా టైం స్పెండ్ చేస్తూ ఈ కనెక్షన్కి ఎలా జస్టిస్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. Let's clarify justice. The High Priestess. See, Seven of Pentacles, King of Swords. That's what it is. Wow. And the Devil. See, ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని అనుకుంటున్నారు మీ కనెక్షన్లో. ఆ బ్యాలెన్స్ తీసుకొస్తేనే జస్టిస్ వస్తుందని ఈ పర్సన్కి తెలుసు. See, again and again again double confirmation. ఈ పర్సన్ చాలా చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు, చాలా పొసెసివ్గా ఉన్నారు, ఒక ప్రాక్టికల్ వేలో యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ కొంచెం ఈగో కూడా ఉంది, కొంచెం కైండ్ ఆఫ్ మ్యానిపులేటివ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. అందుకనే కొంచెం సీక్రెటివ్గా ఉంటున్నారు. కొంతమంది సీక్రెట్గా కొన్నిటిని హైడ్ చేయడం అలా కూడా ఉన్నాయి. సో ఇంటెన్షన్స్ వచ్చి డెఫినెట్గా ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, జస్టిస్ జరగాలి, ఒక ప్రాక్టికల్ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. Because 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తనకి అట్రాక్షన్ అనేది చాలా ఉంది, మీరంటే physical attraction is very very high ఈ పర్సన్కి. అందుకనే ఆ పుల్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, let's see person ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify. Will this person take any action towards my collective? Will this person take any action?
Nine of Cups and the Devil. See, Devil is coming again and again and again. It is a double triple confirmation. ఈ పర్సన్ మీకు చాలా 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 అట్రాక్టెడ్ గా ఉన్నారు, అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు, చాలా పొసెసివ్ గా ఉన్నారు, న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. Let's shuffle the cards again. So ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ are high. తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ చాలా చాలా హైగా ఉన్నాయి. Let's clarify Nine of Cups, Two of Pentacles, the Empress, Wheel of Fortune and Five of Swords. See, ఇక్కడ ఖచ్చితంగా మీ కనెక్షన్ లో ఒక థర్డ్ పార్టీ అనేది ఉంది. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా ఉండొచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కలీగ్స్ ఎవరైనా ఉండొచ్చు, based on your situation. So ఇక్కడ ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ కొంచెం జగ్లింగ్ ఎనర్జీస్ లో వెళ్తున్నారు. అంటే ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్, ఈ థర్డ్ పార్టీ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, లేదా ఒకవేళ మీకు తను తన ఫీలింగ్స్ ని షేర్ చేస్తే డిస్టర్బెన్సెస్ వస్తాయేమో, గొడవలు అయిపోతాయేమో అనే ఒక భయాలు ఈ పర్సన్ లో ఉన్నాయి. అందుకే జగ్గులు అవుతున్నారు అనమాట, స్టెప్ తీసుకోవాలా వద్దా, యాక్షన్ తీసుకోవాలా వద్దా అని. బట్ ఇక్కడ మిమ్మల్ని మాత్రమే ఈ పర్సన్ చాలా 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 ఒక రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ లో ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా చూస్తున్నారు. ఒక మదర్లీ నేచర్ ఉంది మీకు, అండ్ మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. మేల్ అయితే చాలా హ్యాండ్సమ్ గా ఉంటారు. సో మిమ్మల్ని మిస్ చేసుకోవడం ఇష్టం లేదు, because మీరు తన wish fulfilment. So action card wish fulfilment వచ్చింది అంటే ఈ పర్సన్ చాలా చాలా అబ్సెసివ్ గా, డెడికేటివ్ గా ఉన్నారు. సో ఇక్కడ ఈ పర్సన్ కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తారు. కరెక్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకుంటారు. బట్ ఈ థర్డ్ పార్టీ వల్ల బ్యాక్ స్టెప్ అయ్యే ఛాన్స్, తనను తాను డిఫెండ్ చేసుకునే ఛాన్స్, బ్యాక్ స్టెప్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ వన్స్ ఈ థర్డ్ పార్టీ కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి వస్తే డెఫినెట్ గా ఈ పర్సన్ మీకు తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేసి ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకొచ్చే chances are highly possible. So that is what it means. Okay, so చూద్దాం మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటో మీకోసం. Angels, please give your messages for my collective for this connection or person. Please give the guidance. Ask for help from others. Okay. Wait. Okay. And yes. Yeah. ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఒక పాజిటివ్ వే అయితే వస్తుంది. Meditation brings answers. Meditation ఖచ్చితంగా చేయండి. మెడిటేషన్ అలవాటు ఉంటే, లేదా అలవాటు చేసుకోండి. Daily 5 minutes, 10 minutes, 2 minutes, whatever it might be, మీకు ఎంత టైం వీలైతే అంత మెడిటేట్ చేయండి. ఖచ్చితంగా ఏంజల్స్ మీకు ఈ కనెక్షన్ లో ఒక ఎస్, ఒక సక్సెస్ అనేది ఉంటుంది. But just wait for some time. ఇప్పుడే అన్ని సడన్ గా అవ్వవు. Just wait and also ask help from others. ఎవరైనా మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అబ్జర్వ్ చేయండి. హెల్ప్ కావాలంటే తీసుకోండి. సో ఈ కనెక్షన్ లో చేంజెస్ అనేవి మీరు చూస్తారు. Okay, so that is what it means. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.